నా పేరు రాఘవరావు, ఒంగోలు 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 జిల్లా ప్రకాశం ప్రకాశం జిల్లా ఒంగోలు, ఆంధ్రప్రదేశ్. నేను ఈ పిరమిడ్లో ధ్యానానికి రాబోయే ముందు నా నా స్వభావం ఎలా ఉండేదంటే, నేను ఒక ఎంప్లాయీని. నా నేను ఎంప్లాయ్మెంట్ చేసేటప్పుడు ఎంప్లాయ్మెంట్ సర్వీస్ తప్ప నేను ఇంకా వేరే వాటిని గురించి పట్టించుకునేవాడిని కాదు. బాగా వెజిటేరియన్ వెజిటేరియన్ కాదు నేను, నాన్ వెజిటేరియన్. నాన్ వెజిటేరియన్లో కూడా బాగా వె నాన్ వెజిటేరియన్ తింటూ ఉండేవాళ్ళం అన్నమాట. తర్వాత మా ఫ్యామిలీలో కూడా అందరం నాన్ వెజిటేరియన్స్మే. మేము నేను రెండు వేల తొమ్మిదిలో రిటైర్మెంట్ అయ్యాను. ఆ తర్వాత ఈ పిరమిడ్ ధ్యానం రెండు వేల పదిలో పత్రిజీ గారి ప్రోగ్రాము ధ్యాన దసరా ప్రోగ్రాంకి అటెండ్ అయ్యి దాంట్లో నేను పత్రిజీ గారి ప్రోగ్రాం చూసి నాకు బాగా చేంజ్ వచ్చిందనమాట. నేను దాని దాంతోపాటు నేను తర్వాత మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూ చేయడానికి వీలు లేక అమెరికా వెళ్ళాల్సి వచ్చింది. అమెరికా వెళ్ళి అమెరికాలో వన్ మన సిక్స్ మంత్స్ ఉన్నాము. తర్వాత బెంగళూరులో ఉండాల్సి వచ్చింది. అందువలన two month two years gap వచ్చిందన్నమాట. రెండు వేల పదహా పదమూడులో కర్తాళ్ళలో కర్తాళ్ళు వెళ్ళాము. కర్తాళ్ళలో మేము అక్కడ ప్రోగ్రామ్స్ అన్నీ చూసి చాలా రియలైజ్ అయ్యి మేము గట్టిగా ధ్యానం చేయాలనే మార్పు మాలో వచ్చి ధ్యానం చేద్దాం అనుకున్నాము. అప్పటి నుంచి చేస్తూ ఉన్నాం, కానీ పూర్తిగా పట్టుదలగా చేయలేకపోయాము. కానీ రెండు వేల పద్నాలుగు మళ్ళీ వెళ్ళాము. మళ్ళీ వెళ్ళినప్పుడు కర్తాళ్ ప్రోగ్రామ్స్ బాగా చూసి సేతు విజ్ఞానం క్లాస్ చేశాము. తర్వాత జీకే గారు త్రీ డేస్ క్లాస్ చేశాము. సేతు విజ్ఞానం క్లాసులు అయితే పర్టికులర్గా ఆయన మాస్టరు మనకి మీకు నాన్ వెజిటేరియన్స్ మాత్రం ఈ క్లాస్ అలౌ చేయము, మీరు వెళ్ళిపోవచ్చు, వెజిటేరియన్స్ అయితేనే ఈ క్లాస్ అలౌ చేస్తామని చెప్పారు. అప్పుడు మేము నాన్ వెజిటేరియన్స్ కొంతమంది నిలబడ్డాము. మీ అందరినీ నాన్ వెజిటేరియన్స్ అయితే మీరు ఇప్పటి నుంచి నాన్ వెజిటేరియన్గా మారుతాము అంటే మీకు క్లాస్ ఇస్తాము అని చెప్పారు. అప్పుడు మేమంతా ప్రామిస్ చేసామన్నమాట ఆయనకి, రా మేము ఇంకా నాన్ వెజిటేరియన్స్గా కన్వర్ట్ అవుతాము, వెజిటేరియన్స్గా కన్వర్ట్ అవుతాము, కాబట్టి మా మాకు ఈ కోర్సు నేర్పండి అని చెప్పి ప్రామిస్ చేసామన్నమాట. అప్పుడు మాకు ఆ కోర్సు నేర్చుకున్నాం అనమాట. ఆ తర్వాత జీకే గారు త్రీ డేస్ క్లాస్ కూడా అలాగే అన్నీ ఆయన త్రీ డేస్ డీటెయిల్గా ట్యాబ్లెట్స్, స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ గురించి డీటెయిల్గా చెప్పారనమాట. దాంతో మేము బాగా చేంజ్ అయ్యి మేము తర్వాత ఒంగోలు వచ్చిన తర్వాత ఒంగోలులో ఈ పిరమిడ్ ధ్యానం గురించి ఎలాగైనా స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ ఆరోగ్య సమస్య ఇది కేంద్రం పెట్టాలని ఓ పట్టుదలతో వైజాగ్ ఫోన్ చేసి కామేశ్వరరావు గారికి ఫోన్ చేసి అడగడం జరిగిందనమాట. అది జరిగితే కామేశ్వరరావు గారు దానికి ఇంట్రెస్ట్ చూపించి జీకే గారికి చెప్పారనమాట. జీకే గారు ఏమన్నారంటే, ఓఎస్ మీరు ప్రొసీడ్ అవ్వండి, పెట్టండి అని అన్నారు. అయితే ఈ దీనికి పెట్టడానికి ధ్యానారోగ్య సెంటర్ పెట్టాలంటే ఒక పిరమిడ్ కావాలి. పిరమిడ్ ఉంటేనే ధ్యానారోగ్య సెంటర్ పెట్టడానికి, ఒక సెంటర్లో ధ్యానం చేయించాలన్నా ఎవరితోటన్నా ధ్యానానికి ఏదన్నా వాళ్ళకి చేంజెస్ తీసుకురావాలన్నా ఒక సెంటర్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశం, పిరమిడ్ సెంటర్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో పిరమిడ్ కట్టించండి అని చెప్పారనమాట. అప్పుడు అప్పుడు మేము ఇంకా మాకు పిరమిడ్ కట్టించాలి అనే ఉద్దేశం సంకల్పం వచ్చిందనమాట. గట్టిగా పిరమిడ్ కట్టిస్తే మనం ఈ ధ్యానారోగ్య సెంటర్ పెట్టగలుగుతామని. అప్పుడు మేము ధ్యానారోగ్య సెంటర్ పెట్టడానికి పిరమిడ్ పిరమిడ్ కట్టించడానికి ప్రయత్నం చేసామన్నమాట. ఆ రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను లోపల పదిహేను సారు అక్టోబర్ ఇరవై రెండవ తేదీన మా పిరమిడ్ను ఓపెనింగ్ చేశారు. మేము పన్నెండు బై పన్నెండు పిరమిడ్ని మా ఇంటి మీద మూడో ఫ్లోర్లో కట్టుకున్నాం అన్నమాట. అప్పటి నుంచి మేము ధ్యానం చేస్తూ ఉన్నాము. ధ్యానంలో నాకు అంతకుముందు ధ్యానం చేయకముందు నాకు మామూలుగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, తర్వాత ఇండైజెస్ట్ ప్రాబ్లము, తర్వాత స్పాండిలైట్స్, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండేవి అన్నమాట. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ధ్యానం చేస్తూ ఉండగా స్లోగా ఒక ఫార్టీ డేస్ అట్లా టూ మంత్స్ అయ్యేటప్పటికి నా ప్రాబ్లమ్స్ అన్నీ చాలా వరకు తీరిపోయినాయి అన్నమాట. నేను అక్కడి నుంచి ఇంకా రెగ్యులర్గా ధ్యానం చేస్తూ ఉన్నాను అన్నమాట. రెండు వేల పద్నాలుగు పదిహేను తర్వాత పదహారులో మళ్ళీ కర్తాళ్ ప్రోగ్రామ్కి వెళ్ళాం అనమాట. కర్తాళ్ ప్రోగ్రాంలో ఇంకా మేము ఇంకా సేతు విజ్ఞానం క్లాసు, ఈ క్లాస్ కాకుండా ఇంకా అదనంగా చాలా క్లాసులు అటెండ్ అయ్యి మేము బాగా గెయిన్ నాలెడ్జ్ గెయిన్ చేసాము. తర్వాత ఇప్పుడు క్లాసులు చెప్పాలనే ఉద్దేశం కూడా కలిగిందనమాట. మాకు క్లాసులు చెప్పాలనే ఉద్దేశం కలిగి ఇక మేము అక్కడక్కడ అప్పుడప్పుడు ఒక రెండు మూడు క్లాసులకి వేరే వాళ్ళతో సపోర్ట్గా సపోర్ట్ తీసుకొని నర్సారెడ్డి గారని ఆయన సపోర్ట్ తీసుకొని మేము క్లాసులకి వెళ్ళామన్నమాట. క్లాసులకి వెళ్ళి ఆయన ఒక హాఫ్ అన్ అవర్ చెప్పి మేము ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కంటిన్యూ చేసామన్నమాట. క్లాసు క్లాసు చెప్పడం ఎక్స్పీరియన్స్ రావడం మొదలుపెట్టిన తర్వాత మాకు రెండు వేల పదిహేడులో మేము ఇంకా ఇంకో మాకు ఇంకో ఖాళీ స్థలం ఉంటే అక్కడ ఒక పిరమిడ్ కట్టించి ఒక ఇల్లు కట్టించాలని ఒక సంకల్పం కలిగిందనమాట. అప్పుడు మేమేం చేసామంటే ఒక ఇల్లు కట్టించి దాని మీద ఒక పిరమిడ్ కట్టించాలి అనే కాన్సెప్ట్లో ఇక్కడ మళ్ళీ ఒక ఇది చేసాము. దాని మీద మేము ఇక్కడ కొత్తగా ఒక ఇల్లు కట్టించాము. పదిహేడు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది లాస్ట్ వరకు పట్టింది. దాంట్లో టెన్ బై టెన్ పిరమిడ్ కట్టించాము. ఆ టెన్ బై టెన్ పిరమిడ్లో కూడా మేము ఈ ధ్యానం క్లాసులు, ధ్యానం చెప్పడం, ఈ సుజాత నగర్ అనే ఏరియా అంతా మేము కవర్ చేస్తూ నాన్ శాకాహార ర్యాలీని కండక్ట్ చేసామన్నమాట. ఈ శాకాహార ర్యాలీలో మన ఒంగోలు ఒంగోలు జిల్లాలో, ఒంగోలు ఏరియాలో ఉన్న వాళ్ళంతా మనకి పిరమిడ్ మాస్టర్సు ఈ ఈ పక్కన బజార్లు, అన్ని బజార్లు నా శాకాహార ర్యాలీ కండక్ట్ చేసామన్నమాట. ఆ కండక్ట్ చేసినప్పుడు చాలామంది మనకి ఇక్కడ వచ్చిన వాళ్ళంతా మాకు తర్వాత కూడా ఫాలోఅప్ చేస్తూ వాళ్ళని ధ్యానులుగా మార్చడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం అన్నమాట. చాలామంది మారిపోయారు. ఇంకా ఇంకా ఫర్దర్గా కూడా ఇక్కడ మేము ఒక సెంటర్, ఒక రూము అకామిడేట్ చేస్తూ క్లాసులు చెప్ చెప్తా ఉన్నాం అన్నమాట. పైన పిరమిడ్లో కూడా క్లాస్ చేస్తూ ఉన్నాం. పైనేమో ధ్యానం చేపిస్తాము, కిందేమో వాళ్ళకి కావాల్సిన ఎక్స్పీరియన్స్ కోసం చెప్తూ ఉంటాము. అలాగా ఈ ఈ ఏరియాని మేము శాకాహార దీనికి బాగా చేస్తున్నాం అన్నమాట. ఈ మధ్య ఈ ఎనర్జీ ఇన్నర్ ఎనర్జీ క్లాసులకు కూడా మేము అటెండ్ అవుతున్నాము. ఆ ఇన్నర్ ఎనర్జీ క్లాసుల్లో మాకు కూడా చాలా డిఫరెన్స్గా ఉందన్నమాట. ఎనర్జీ, కొత్త కొత్త ఎనర్జీ, సేతు విజ్ఞానం క్లాస్ కన్నా ఇంకా మా బాగా ఎనర్జీ తీసుకోగలుగుతున్నాం అన్నమాట. ఎనర్జీ తీసుకొని మనకి ఏ ఏమి ఏ ఏదైనా మనం ముందే ఈ రేపు జరగబోయే వర్క్ కానీ లేకపోతే ఏదైనా ఇది కానీ ముందే మనకి ఊహించుకొని ఇది చేయగలుగుతాం మనం అనే కాన్సెప్ట్లో మనము చాలా చాలా బాగా మాకు సక్సెస్ఫుల్గా ఏ పనైనా చేయగలుగుతున్నాము. మేము అనుకోకుండా ఇక్కడ ఒక ఒక స్టేర్ బిల్డింగ్ వేద్దామని శంకుస్థాపన చేసిన బిల్డింగు నా మూడు స్టేర్లు బిల్డింగ్ వేసి పైన పిరమిడ్ కట్టడానికి ఈ మాకు ఈ శా ఈ శాకాహారము ఈ ధ్యానంలో చేరినందువల్లనే మాకు ఇది సంకల్పం అంతా జయప్రదంగా జరిగింది. కాబట్టి మేము శాఖ ఈ పత్రిజీ గారి క్లాసులు ఇవన్నీ బాగా మేము నమ్మి ఈ ధ్యానాన్ని అందరికీ నే నేర్పటము, అందరినీ దీనిలోకి రావడం. తర్వాత నేను దర్శిలో క్లాస్కి వెళ్ళాను, తర్వాత ఇది ఉప్పుగుండూరులో క్లాస్కి వెళ్ళాను, అట్లానే ఇంకా అదేది లింగంగుంటలో క్లాస్కి వెళ్ళాను. అట్లా ఇట్లా చుట్టుపక్కల ఊర్లో కూడా క్లాసులు చెప్పడం అలవాటు చేసుకొని క్లాసులు చెప్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు మాకు అన్ అన్ని విషయాల్లో బాగుంది కాబట్టి అందరూ ఈ ధ్యానం నేర్చుకొని దాన్ని మీరు కూడా ఆరోగ్యంగా కానీ లేకపోతే అన్ని విధాలా బాగుంటారని అనుకు అనుకుంటున్నాను. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, శ్వాస శ్వాస తీసుకోవటం. శ్వాస తీసుకునేటప్పుడు మనం కళ్ళు మూసుకొని దా దాని మీద అబ్జర్వ్ చేయటం అనమాట. ధ్యాసలో ధ్యాస ఉంటాం. మనకి ఏ ఆలోచనలు లేనప్పుడు శ్వాస మీద ధ్యాస కూడా ఆలోచించాల్సిన పని ఉండదు. కళ్ళు మూసుకుంటే ఏ ఆలోచనలు లేకుండా జీరో స్టేజ్లో ఉండాలన్నమాట. అలా చేస్తే మనకి ధ్యానం బాగా కుదురుతుంది అనమాట. దీన్ని మనము తర్వాత స్వాధ్యాయము. స్వాధ్యాయం అంటే బాగా పుస్తకాలు చదవాలి. పుస్తకాలు ప్రతి వాళ్ళు పుస్తకాలు చదివి మంచి నాలెడ్జ్ సంపాదిస్తే ఆటోమేటిక్గా మనకి మన జ్ఞానం జ్ఞానము తర్వాత ధ్యానము రెండు కలిసిపోయిన తర్వాత మనకి విజ్ఞానం వచ్చింది అనమాట. అలాగే స్వాధ్యాయం కాకుండా సజ్జన సాంగత్యము. ఇప్పుడు మనము మనకు వచ్చిన ఎక్స్పీరియన్సెస్ పక్కన వాళ్ళతోటి డిస్కస్ చేసుకోవడము, వాళ్ళకు వచ్చిన ఎక్స్పీరియన్సెస్ మనం పొందటము, ఇవి చేసినందువల్ల ఎక్స్పీరియన్సెస్ మనకు బాగా మనము డెవలప్ అవు డెవలప్ అవుతాం అన్నమాట. ఇలాగే ఇది ఇది నాలుగోది సేవ. మనము ఎవరికైనా కానీ మనం మనం మానవ సేవ మాధవ సేవ అంటారు. మానవ సేవ మాధవ సేవ కన్నా సేవ ఏంటంటే ఆధ్యాత్మిక సేవ అన్నమాట. ఆధ్యాత్మిక సేవ అంటే ఒక ఒకళ్ళ వాళ్ళకి ప్రతి వాళ్ళకి మనము ఆధ్యాత్మికంగా వాళ్ళ డెవలప్మెంట్ కోసం మనం ఎంతో కృషి చేస్తే అప్పుడు మనకి ఆధ్యాత్మికంగా సేవ మనం పొంద వాళ్ళకి చేసిన వాళ్ళం అవుతాం అన్నమాట. వాడు ప్రతి వాళ్ళు కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసే వాళ్ళందరినీ మనం వాళ్ళకి పుస్తకాల నాలెడ్జ్ కానీ, లేకపోతే ధ్యానం నేర్పటం కానీ, లేకపోతే ఇంకా శాకాహారంలోకి మార్చటం కానీ, ఇవన్నీ మనకి ఆధ్యాత్మిక సేవ కింద వస్తాయి. వీటినన్నింటినీ వాళ్ళకి నేర్పి మనం వాళ్ళని విశేషంగా మార్చినందువల్ల వాళ్ళు మనకి ఆధ్యాత్మికంగా మనం సేవ చేసిన వాళ్ళం అవుతాము. దీనివల్ల మనం పురోగతి వాళ్ళ వాళ్ళ కోసం నేర్పడం కాదు, మనం పురోగతి చెందుతాం అన్నమాట. కాబట్టి మనం ఇవి నేర్పి మనం పురోగతి చెందాలి. దీన్ని మనం డెవలప్ చేసుకోవాలంటే, ధ్యానం కుదరాలంటే పిరమిడ్లో కూర్చోవాలి. పిరమిడ్లో కూర్చుంటే శక్తి మూడు రెట్లు పెరుగుతుంది అన్నమాట. ఇదే పిరమిడ్లో కాకుండా గ్రూప్లో గ్రూప్లో ఒక పది మంది, ఇరవై మంది, వంద మంది అట్లా గ్రూప్గా ధ్యానం చేస్తే మూడు రెట్ల శక్తి వస్తుంది అన్నమాట. ఈ గ్రూప్ ధ్యానంలో మనకి వచ్చిన శక్తి విపరీతంగా ఉంటుంది అనమాట. అట్లా ధ్యానం పిరమిడ్లో వచ్చిన శక్తి కూడా అలాగే త్రీ టైమ్స్ మూడు రెట్లు ఉంటుంది అనమాట. మనం ఎప్పుడైనా పిరమిడ్లో అబ్జర్వ్ చేస్తే పిరమిడ్ ఇప్పుడు fifty two degrees fifty one minutes కింద మన కన్స్ట్రక్షన్ చేస్తారు యాంగిల్ తోటి. పిరమిడ్ విపరీతమైన శక్తి వస్తుంది. ఎందుకంటే భూ భూమిలో విశ్వంలో బోల్డంత గ్రావిటేషన్ శక్తి, ఎలక్ మ్యాగ్నెటోమోటివ్ ఫోర్స్ అని శక్తి ఉంటుందన్నమాట. ఈ శక్తి అది ఈ energy is equal to M M C square. ఈ M C energy M C square, M C M C అనేది గ్రావిటేషనల్ ఫోర్స్, ఇది డబుల్ అవుతుంది. మాస్ ఎం అంటే మాస్, ఈ మొత్తం కలిసి ఎనర్జీ వస్తుంది. ఈ ఎనర్జీని మనం బేస్ చేసుకొని ఈ ఈ ఎనర్జీని పిరమిడ్లో మామూలుగా ఉండే ఎనర్జీ బయట ఉండే ఎనర్జీ కన్నా త్రీ టైమ్స్ అదనంగా ఉంటుంది పిరమిడ్లో. ఈ పిరమిడ్లో త్రీ టైమ్స్ అదనంగా ఎందుకు వస్తుందంటే పిరమిడ్ యాంగిల్ వలన అదంతా డైవర్స్ అయ్యి ఒక చోటకి కాన్సన్ట్రేషన్ అయ్యిద్ది అనమాట. ఎలా అవుతుందంటే మనకి మనం సపోజ్ భూతద్దము సూర్యరశ్మికి ఎండలో పెడితే భూతద్దం ఎలాగా ఒక చోట కాన్సన్ట్రేషన్ అయ్యి ఒక పేపర్ని వేడి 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 సృష్టిస్తుందో అలాగే ఈ పిరమిడ్ అనేది కూడా అదే షేపుల్లో వస్తుంది. కాబట్టి అక్కడ మనకి ఈ విద్యుత్ అయస్కాంత శక్తి, తర్వాత మ్యాగ్నెటోమోటివ్ ఫోర్సు, దాంట్లో లేకపోతే విశ్వశక్తి, ఇవన్నీ ఏదైనా అదే అదే శక్తి అన్నమాట. ఈ శక్తి బాగా అక్కడ మనకి ఎక్కువ శక్తి వచ్చి మనము తొందరగా యాక్టివేషన్ అయ్యి మనము ధ్యానంలో తొందరగా మనము ఇది అవ్వగలుగుతాము. ఆ ఆ శక్తిని మనం పొందాలంటే ఈ పిరమిడ్లో కూర్చోవాలి, లేకపోతే గ్రూప్ మెడిటేషన్ చేయాలి, లేకపోతే నలుగురితో సజ్జన సంఘర్షణ చేస్తే మనకి బాగా వస్తుంది అన్నమాట. మనం ఇప్పుడు మనం పిఎంసి ఛానల్ అంటే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. ఈ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ అనేది మనకి అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్లో అన్నీ మనకి ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ మనము చూడడానికి, మనం మన డెవలప్మెంట్ కావడానికి ఇంతకుముందు మనం కష్టపడి చదువుకోవాలి, లేకపోతే ఏమన్నా బుక్ బుక్కులు చదువుకోవాలి, ఎవరన్నా చెప్తే జ్ఞానం పెంచుకోవాలి. అదేం లేకుండా డైరెక్ట్ ఛానల్లో మనం కం కంటితో చూసి మనం చెప్పింది వాళ్ళు వాళ్ళు చెప్పింది మనం విని మనం జ్ఞానాన్ని పెంచుకోగలుగుతాం. అంత ఈజీగా అరటిపండు వలిసి మన చేతిలో పెట్టినట్లుగా ఈజీగా మనం పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ వల్ల మనం జ్ఞానాన్ని పెంచుకోగలుగుతున్నాం అన్నమాట. కాబట్టి మనం ఎప్పుడైనా ఇప్పుడు పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ డెవలప్మెంట్కి మనం చేయాలన్నమాట. ఎందుకంటే మనం ఈ దీనివల్ల మనం బెనిఫిట్ పొందుతున్నాం కాబట్టి మనం దాన్ని డెవలప్ చేయాలి. పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ డెవలప్ చేయాలంటే అందరూ తను ఎవరికి తగ్గ సహాయం, సహాయం అంటే అది సహాయం కాదు, షేర్స్ రూపంలో కానీ లేకపోతే ఏదైనా ఫండ్స్ రూపంలో కానీ దానికి మనం ఇవ్వగలిగితే అది బాగా డెవలప్ అవుతుంది. ఈ మధ్య దాన్ని శాటిలైట్ ప్రోగ్రామ్స్ శాఖ మార్చారు. ఈ శాటిలైట్ ప్రోగ్రామ్ మార్చినందువల్ల ఇంకా మనకు ఎక్కువ ఎక్కువ ఏరియాకి కవర్ చేయ ఇండియా కాకుండా వరల్డ్ వైడ్గా శాటిలైట్ ప్రోగ్రాంలో కవర్ చేయగలుగుతారనమాట. ఈ శాటిలైట్ ప్రోగ్రాంలో కవర్ చేయగలిగింది అందరూ చూసి ఎక్కువ మంది తొందరగా స్పీడ్గా మారుతారు. ఇంతకుముందు ఇంతకుముందు ఎప్పుడో నై నైన్టీన్ నైంటీలోనో నైన్టీన్ ఎయిటీ ఎయిటీలోనో మా ఒకళ్ళని మార్చాలంటే ఎంతో కష్టపడాల్సి వచ్చేదన్నమాట. ఇప్పుడు అదే ఒకళ్ళు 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 రెండు రెండు నాలుగు నాలుగు ఎనిమిది అట్లా ఇప్పుడు ఇప్పుడు లక్షల్లో కోట్లలోకి మారిపోయారు. కాబట్టి ఇప్పుడు స్పీడ్గా కోట్లని డెవలప్ చేయడం ఈజీగా అయిపోతుంది అన్నమాట. అట్లానే ఇది కూడా ఎనర్జీ మనం ఈజీగా స్ప్రెడ్ చేయగలుగుతున్నాం. అట్లా మనకి ఈ శాటిలైట్స్ ప్రోగ్రామ్స్ పెట్టిన తర్వాత మనం ఇంకా బాగా డెవలప్, దీనికి కావాల్సిన ఫండ్స్ ఏదన్నా ఉంటే మనము షేర్స్ రూపంలో కానీ డెవలప్మెంట్కి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ డెవలప్మెంట్కి కానీ మనము మన తోటి సహాయం చేస్తే డిపా మనం షేర్స్ మనం మన డబ్బులు మనకే ఉంటాయి. కాకపోతే షేర్స్ రూపంలో కడతాము. ఆ షేర్స్ మనకి వాళ్ళు షేర్స్ ఇస్తారు. అది డెవలప్ అయినప్పుడు ఆటోమేటిక్గా మనకు దాని మీద ఉన్న లాభాలు కానీ ఏదైనా మనకే ఇస్తారు. మనం ఒక పార్ట్నర్ అనమాట. మనల్ని ఒక పార్ట్నర్గా చేర్చుకున్నారంటే మనం ఎంతో సంతోషించాల్సిన విషయం ఇలాంటి పిఎంసి దీంట్లో మనం. అందుకని ఏంటంటే ఎవరు తగ్గ సహాయం పదివేలు, ఇరవై వేలు, లేకపోతే యాభై వేలు, లక్ష ఏదో ఏదో ఒక రౌండ్ ఫిగర్లో మనం వాళ్ళకి సహాయం చేస్తే వాళ్ళు దీన్ని మనకి బాగా డెవలప్ చేసి ఇంకా మనం వరల్డ్ వైడ్గా డెవలప్ అవ్వడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు పత్రిజీ గారు ఉన్నారు. పత్రిజీ గారు అమెరికా తిరుగుతారు, అన్ని అన్ని దేశాలు ఇతర దేశాల్లో అన్నింటిలోనూ ధ్యానం చేసి చెప్తారు. కాబట్టి మనం అవన్నీ దేశాలు కవర్ చేస్తున్నారు. జీకే గారు ఉన్నారు, జర్మను, లండను అట్లా కొన్ని దేశాలు తిరుగుతూ ఉన్నారు. ఇవన్నీ తిరిగి వాళ్ళు అంతా డెవలప్ చేస్తున్నారంటే అసలు నిద్రాహారాలు లేకుండా వాళ్ళు డెవలప్ చేస్తూ ఉన్నారు. మనం వాళ్ళకి ఏదో ఉడతా భక్తిలాగా మనం కూడా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ డెవలప్ చేసి మనం కూడా కొంత అందరినీ ఈ ధ్యానంలోకి ఈ వాళ్ళ వాళ్ళకి మనం మనం వాళ్ళకి నేర్పడం కాదు, మనం డెవలప్ అవుతూ వాళ్ళని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఉన్న కార్యక్రమం కాబట్టి అందరూ బాగా ధ్యానం చేసి హ్యాపీగా ఉంటారని నేను చెప్తూ ఇంతటితో ముగిస్తున్నాను.